నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. బెస్ట్ సెలెక్షన్స్ వసంత మీకు పరిచయం చేశాను. ఆ అమ్మాయి దగ్గర నుంచి త్రీ వీడియోస్ మనం అప్లోడ్ చేసి చూపించంటే అన్ని వెరైటీస్, పట్టు, ఆ తర్వాత మీడియం రేంజ్లో ఉండేవి, ఆ తర్వాత తక్కువ రేంజ్లో ఉండేవి, ఇట్లా మూడు రకాల అంటే బడ్జెట్ రేంజ్లో ఉండేలాగా మొత్తం మూడు వెరైటీస్ కూడా చూపించడం జరిగింది. ఈరోజు కలెక్షన్ కూడా చాలా బాగుందండి. మీరు అనుకున్న బడ్జెట్లోనే వచ్చేస్తాయి. అలాగే ఆఫర్స్ లాంటివి కూడా ఉన్నాయి. అవన్నీ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఒకవేళ చీరలు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పంపించేసి శారీస్ని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. వసంత దగ్గర క్వాలిటీకి ఎటువంటి డోకా ఉండదండి. ఆ అమ్మాయి ఏంటంటే గత ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇంచుమించు ఆల్మోస్ట్ ఆ టైం నుంచి కూడా ఈ శారీ బిజినెస్లో ఉన్నారు. డ్రెస్సెస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, తర్వాత నైటీస్ ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా అంటే క్వాలిటీకి పెద్దపీట వేస్తారు. ఎక్కువ ఎంప్లాయీస్ అంటే ఉద్యోగం చేసే ఆడవారు ఎక్కువగా వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటారంటేనే ఆలోచించండి క్వాలిటీ ఎలా ఉంటుందనేది. మరి ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi, welcome to Best Selections. నేను Vasantha, Nagasree Diaries diaries YouTube viewers అందరికీ హాయ్ అండి. ఈరోజు అంతా స్పెషల్ వీడియో బెనారస్ ఫ్యాన్సీలో కాస్ట్ టు కాస్ట్ సేల్, అంటే అంతా ఆఫర్ నడుస్తుంది. ఫుల్ శారీ శారీస్ అన్నీ ఆఫర్లో ఉన్నాయి. ఒకసారి శారీస్ అన్నీ చూసేయండి.
బెస్ట్ సెలెక్షన్ నుంచి అన్నీ కూడా పండగ ఆఫర్లో చాలా వరకు తగ్గించి ఇవ్వడం జరుగుతుందండి. ఫస్ట్ చూసేది మీరు బెనారస్ శారీ. చూడ్డానికి మనకి వెంకటగిరి పట్టు శారీలా ఉంటుంది. మిడిల్లో అంతా కూడా దగ్గర దగ్గరగా బూటీ, అలాగే వెంకటగిరి బార్డర్ అంటే పెద్ద బార్డర్, కుప్పడం బార్డర్ స్టైల్లో వచ్చింది. సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది. ఇది మీకు ఏంటంటే ఇప్పుడు చూపించే ఈ చీరలన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. వీటి మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా తగ్గిపోయి టూ థౌజండ్కే వస్తాయండి. అంటే ఫ్లాట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుంది. మీకు దగ్గర దగ్గరగా టూ థౌజండ్కి శారీస్ వస్తాయి. కొన్ని శారీస్ అయితే సెవెంటీన్ హండ్రెడ్కే వస్తాయి. సో నేను ఒక్కొక్కటి చూపించేస్తాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ సెమీ బెనారస్ స్టైల్లో వస్తుంది. ఇదే ప్యూర్ మనకి బెనారస్ ఖతాన్ పట్టుకు వెళ్తే మాత్రం టెన్ థౌజండ్ ఉంటుంది. ఇది ఫ్యాన్సీలో వస్తుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మిడిల్ అంతా కూడా బుటీ వచ్చింది, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఈ శారీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. ఇప్పుడు మీకు ప్రజెంట్ సంక్రాంతి స్పెషల్ ఆఫర్గా టూ థౌజండ్కే మీకు ఈ శారీ వస్తుంది. అంటే కొన్ని సెవెంటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి, చాలా వరకు టూ థౌజండ్కే వస్తున్నాయి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా అలాగే వస్తాయి. కాబట్టి మీరు పిక్ తీసి పెట్టి స్టోర్ వారిని అడిగి మీరు శారీ తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా సెవెంటీన్ హండ్రెడ్కే వస్తుంది.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్న బెనారస్ శారీస్ ఇవన్నీ కూడా. క్వాలిటీకి ఎటువంటి ఢోకా ఉండదు, క్వాలిటీ బాగుంటుంది. బెస్ట్ సెలక్షన్స్లు ఇవేనే కాదు, నేను ఫోర్ నాలుగు వీడియోలు వారి నుంచి అప్లోడ్ చేశాను. వసంతని మీకు పరిచయం చేశాను. చాలామంది మన వాళ్ళందరూ కూడా కనెక్ట్ అయ్యారు. అన్ని వెరైటీస్ కూడా నేను తన దగ్గర అంటే పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు చూపిస్తూ వచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్ కలెక్షన్గా కొన్ని కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి ఒక బెస్ట్ ఆఫర్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సారీ మీరు చూస్తున్న చీర కూడా సెవెంటీన్ హండ్రెడ్కే వస్తుంది. అంటే సిల్క్ కోటా శారీ స్టైల్లో వస్తుంది, కాపర్ బార్డర్. ఇవి మళ్ళీ మీరు ఏదైనా లెహెంగా క్రాప్ టాప్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అలా వద్దు కట్టుకుంటామంటే హాయిగా డైరెక్ట్ మనం చీరగా కట్టుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఈ చీర కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. మీకైతే ఇప్పుడు సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీ కూడా కలర్ చాలా బాగుంది, ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, బిగ్ బార్డర్, చాలా బాగుంది. అంటే కొన్ని టూ థౌజండ్ ఉన్నాయి, కొన్ని శారీస్ సెవెంటీన్ హండ్రెడ్కే వస్తున్నాయి. సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్లోనే మీకు ఈ చీరలు వస్తున్నాయి. కానీ ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చి ఏంటంటే three thousand five hundred. Three thousand five hundred వరకు ఉన్న శారీస్ మీకు సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిలోలోనే వస్తున్నాయి. సో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా మహేశ్వరి చందేరి స్టైల్లో బెనారస్ సాఫ్ట్ శారీ, చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా ఏంటంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మెరూన్ డిజైన్ వచ్చి బోర్డర్ ఎల్లో కలర్ వచ్చింది. దీని పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ అంటే కొంచెం మనకి బెనారస్ జార్జెట్ ఉంటుంది కదా, ఆ స్టైల్ లాగా వస్తుంది. అంటే డిజైన్ అంతా కూడా బెనారస్ జార్జెట్ స్టైల్లో ఇచ్చారు. సెవెంటీన్ హండ్రెడ్ నుండి టూ థౌజండ్ వరకు ఉన్నాయి ఈ ఆఫర్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మామూలుగా వచ్చి వీటి నార్మల్ ప్రైస్ వచ్చి ఎంత అంటే three thousand five hundred, three thousand ఆ రేంజెస్లో ఉన్నాయి. ఈ చీరలు మీకు ఇప్పుడు ప్రజెంట్ సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిలోలో వస్తున్నాయి. మీకు నచ్చిన చీర ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. పండగ స్పెషల్గా మంచి కలెక్షన్. అంటే ప్రతి స్టోర్ వారు కూడా సేల్ నిమిత్తం తక్కువలో తక్కువ చార్ట్లో ఉన్న అన్ని చీరలు తీసుకోవాల్సి ఉంటుంది, అంటే అన్ని రంగులు కూడా. అలాంటప్పుడు ఒక్కొక్క చీర మిగిలిపోతూ ఉంటాయి. అవి ఒక బెస్ట్ ప్రైజ్లో ఇస్తే మనకు కూడా యూజ్ అవుతుంది. సో నా సజెషన్ నేను చెప్తే వసంత చాలా చక్కగా నేను కూడా ఇస్తానంటే చెప్పి తను ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ పండగల ఆఫర్లో మీకు వస్తున్నాయి. సెవెంటీన్ హండ్రెడ్, టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయి.
సెవెంటీన్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా తక్కువ ధరలో మంచి శారీస్. బెస్ట్ సెలెక్షన్స్ నుంచి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే అన్ని రకాల పట్టు ఫ్యాన్సీ ఉంటాయి కాబట్టి వీడియో కాల్ ద్వారా చూసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ బెనారస్ స్టైల్లో వచ్చింది. బొటి, కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, మంచి ఎల్లో కలర్కి రెడ్ కలర్ బార్డర్, పళ్ళు కూడా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అదే ఎంత బాగుందో, హెవీగా వచ్చింది బ్లౌజ్ అంతా కూడా. ఇవన్నీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండే శారీస్. ఇప్పుడు మీకు సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో సెవెంటీన్ హండ్రెడ్ అలాగే టూ థౌజండ్ ఆ రేంజ్లో వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. సిల్క్ కోటా స్టైల్లో ఉంది. మిడిల్లో అంతా కూడా డిజిటల్ ప్రింట్, కాపర్ బార్డర్ స్టైల్లో మొత్తం వీవింగ్ వచ్చింది బార్డర్ అంతా కూడా. త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండే శారీస్ అన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్ టూ థౌజండ్కి మీకు వస్తున్నాయి. మీకు నచ్చిన చీర పిక్ తీసి పెట్టి స్టోర్ వారు పంపించి మీరు తీసుకోవచ్చు. అంటే దగ్గర దగ్గరగా చీరకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన తగ్గుతుందండి. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ అందులో మరొక కలర్ సెవెంటీన్ హండ్రెడ్ ఉన్నాయి ఈ శారీస్ అయితే seventeen hundred. Complete light weight sarees, fancy sarees, పండగల స్పెషల్గా మంచి ఆఫర్లో వస్తున్నాయి. అంటే మనకి ఉన్న కలర్స్లో ఒకటి రెండు కలర్స్ ఉండిపోతాయి కదా, అవి ఒక బెస్ట్ ప్రైస్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది. మిడిల్లో అంతా కూడా యాంటిక్ బుటీస్ వచ్చాయి. చాలా బాగుంది. టూ థౌజండ్కి వస్తుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న చీర మీకు టూ థౌజండ్కి ప్రజెంట్ వస్తుంది. చాలా బాగుంది. బెనారస్ ఖతాన్ పట్టు శారీ స్టైల్లో ఉంది. బ్లౌజ్ కూడా పూర్తిగా డిజైనర్ బ్లౌజ్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ చీర మీకు టూ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ చూసే శారీస్ ఏంటంటే ప్యూర్ చినియా పట్టు స్టైల్లో వచ్చాయి. మనకి ఇంతకుముందు ప్యూర్ చినియా పట్టు ఇలాగే వచ్చేది. ఇందులో మనకి బెనారస్ సాఫ్ట్ పట్టు అంటే ఫ్యాన్సీలో వస్తుంది. డిజైనర్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. అంటే ప్యూర్ చినియాకి రెప్లికా అని చెప్పచ్చు. ఇవి కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీస్ ఇప్పుడు మీకు టూ థౌజండ్కే వస్తున్నాయి. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయనుకుంటా. మస్టర్డ్ ఒకటి, గ్రీన్ ఒకటి ఉంది. శారీలో ఏంటంటే ఒక లైన్ బుట్టీలాగా ఒక లైన్ వీవింగ్ అలా వచ్చింది. రెండు వైపులా కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగున్నాయి ఈ చీరలు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీస్ ఇప్పుడు మీకు టూ థౌజండ్కే వస్తున్నాయి.
టూ థౌజండ్కి ఈ శారీస్ వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే డిజైనర్ బ్లౌజ్ మొత్తం వీవింగ్ తోటి వచ్చింది చూడండి, కంప్లీట్ బ్రొకెట్ తోటి వచ్చింది. పండగల స్పెషల్ శారీస్ టూ థౌజండ్కే వస్తున్నాయి. ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ కూడా ఏంటంటే సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చిన ఫ్యాన్సీ శారీ. ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ప్రజెంట్ మీకు టూ థౌజండ్కే వస్తుంది. బాగుంది, జూట్ శారీ స్టైల్లో ఉంది. Jute fabric, designer blouse, ash colour వచ్చింది. అదంతా లైన్స్లా ఉంది చూసారా బయట, అదంతా weaving, thread weaving. Next gap border స్టైల్లో ఇంతకుముందు మనం చూసాం కదా, చినియా పట్టు స్టైల్లోనే మరొక శారీ. ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ప్రస్తుతం మీకు ఆఫర్ ప్రైస్లో టూ థౌజండ్కే వస్తుంది. టూ థౌజండ్ అంటే చాలా తక్కువలో వస్తున్నట్టు అండి. ఈ ధరకి ప్రస్తుతం మార్కెట్లో ఇవి లేవు, ఈ క్వాలిటీ అయితే లేవు. ఇవి టూ ఎయిట్ ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి, కొంచెం ఎవరైనా హోల్సేల్ ఇవ్వాలి అనుకుంటే. ఇప్పుడు ప్రస్తుతం మీకు ఇవి టూ థౌజండ్కే వస్తున్నాయి. మంచి బాటిల్ గ్రీన్కి మంచి రెడ్ కలర్ గ్యాప్ బార్డర్ వచ్చింది. మళ్ళీ గ్యాప్ బార్డర్ నారాయణపేట శారీస్ ఇవి. బెనారస్ సాఫ్ట్ పట్టు వస్తుంది. చూడ్డానికి నారాయణపేట శారీలానే ఉంటుంది. బుటీ స్టైల్ వచ్చింది, గ్యాప్ బార్డర్. అంటే చూడటానికి ప్యూర్ నారాయణపేట పట్టే అనుకుంటాం మనం కట్టుకుంటే. చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పచ్చు. టూ థౌజండ్కే మీకు వస్తుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీస్ అన్నీ కూడా ఈరోజు టూ థౌజండ్కే వస్తున్నాయి. కొన్ని శారీస్ అయితే సెవెంటీన్ హండ్రెడ్కే. ఇందులో మరొక కలర్ ఉంది, పింక్ అండ్ రెడ్ బార్డర్. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. దగ్గర ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇది కూడా బ్లౌజ్ ఫుల్ బ్రోకెట్ తోటి వచ్చింది. ఆఫర్ ప్రైస్లో మీకు టూ థౌజండ్కి వస్తున్నాయి. అంటే శారీ మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇది కూడా చాలా బాగుంది, బెనారస్ స్టైల్లో వస్తుంది, టిష్యూ స్టైల్లో, మొత్తం మీనాకారి వీవింగ్ తోటి. పళ్ళు అండ్ బార్డర్ వచ్చి ఏంటంటే పైతానీ వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. ఈ శారీస్ కూడా త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ప్రజెంట్ మీకైతే ఇప్పుడు ఈ చీరలు టూ థౌజండ్కి వస్తున్నాయి. చాలా బాగుంది, బెనారసి పట్టు స్టైల్లో ఉంది. బ్లౌజ్ కూడా చిన్న బుట్టితోటి చాలా బాగుంది. ఇవైతే కొన్ని చోట్ల ఫస్ట్లో వచ్చినప్పుడు ఫోర్ థౌజండ్ పైన సేల్ చేశారండి, ఎందుకంటే నేను కూడా చూపించున్నాను కాబట్టి. ఇప్పుడు మీకేంటంటే ఇందులో కలర్స్ మిగిలిపోయాయి కాబట్టి కొంత తక్కువైనా కూడా వాళ్ళకి నష్టం లాభం అనేది పక్కన పెడితే మనకు తక్కువకి ఇస్తున్నట్టే, టూ థౌజండ్కి వస్తుంది.
ఇది టిష్యూ స్టైల్లో వస్తుంది. కాపర్ బార్డర్, మిడిల్లో అంతా కూడా పెద్ద పెద్ద బుటీస్ స్టైల్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. పళ్ళు ఆనియన్ పింక్ పళ్ళు వచ్చింది. పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగ్ తోటి ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా మీకు two thousand three thousand six fifty వరకు ఉన్న ఈ శారీ ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్లో టూ థౌజండ్కే వస్తుంది. సంక్రాంతి స్పెషల్గా ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. డబుల్ షేడ్ కలర్లో వచ్చింది. బార్డర్ లావెండర్ కలర్ స్టైల్లో చాలా బాగుంది చీర. అదే ఒక్కొక్కటి రెండు రెండు మాత్రమే ఉన్నాయి. ఇందులో మీకు నచ్చింది ఏమైనా ఉంటే మీరు వెంటనే పిక్ తీసి స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది చినియా సిల్క్ టైప్లో వస్తుంది. త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉన్న శారీ మీకు ఇప్పుడు టూ థౌజండ్కే వస్తుంది. డిజైనర్ బ్లౌజ్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మరొక శారీ. ఇవి మీరు హాఫ్ శారీగా ప్లాన్ చేసుకోవచ్చు. తర్వాత క్రాప్ టాప్ లేదంటే లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. ఆ బార్డర్ కూడా ఉంది కాబట్టి లాంగ్ ఫ్రాక్ కూడా ఏదైనా డిజైన్ చేసుకోవాలనుకున్నా కూడా ఇప్పుడు మీకు తక్కువకు వస్తుంది కాబట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్ ఇది కూడా టూ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లాక్ వచ్చి సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మనకి కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుంది. చీర అంతా కూడా సిల్వర్ బుటీ, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, చూపిస్తేనే తెలుస్తుంది కదా. ఇక బార్డర్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే బిగ్ బార్డర్, పైతానీ బార్డర్, మొత్తం మీనాకారి వీవింగ్. ఆ బ్లాక్ ఏంటంటే మెరూన్ కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్, బ్లౌజ్ అండ్ పళ్ళు చాలా బాగుంది చీర. ఇది కూడా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్న శారీ టూ థౌజండ్కే వస్తుంది. నెక్స్ట్ మొత్తం all over weaving, meenakari weaving వచ్చింది. బెనారస్ శారీ చూడటానికి జార్జెట్ వీవింగ్ స్టైల్లో ఉంటుంది. మనకి పెద్ద పెద్ద జా అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ శారీస్ ఉంటాయి, సేమ్ ఇలాగే ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి మీనాకారి వీవింగ్ తోటి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయండి. దానికి ఇది రెప్లికా అని చెప్పచ్చు. Premium quality. ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్న శారీ మీకు టూ థౌజండ్కే వస్తుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
కొన్ని సెవెంటీన్ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని టూ థౌజండ్ ఉన్నాయి. సో మీరు ఒక్కసారి ఏదైనా డౌట్ ఉన్నా మీరు పిక్ పెట్టి ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. కానీ అన్నీ కూడా త్రీ థౌజండ్ పైన సేల్ చేసే శారీసే. పండగల స్పెషల్గా అంటే క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు. ఆ డిజైన్స్ అన్నింటిలో కలర్స్ అయిపోగా ఒకటి రెండు అలా కలర్స్ ఉన్నవి ఇప్పుడు మనకి తక్కువకి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది, జూట్ స్టైల్లో వచ్చింది, మహేశ్వరి చందేరి టైప్లో వచ్చిందండి. చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది, మిడిల్ డిజిటల్ ప్రింట్లా వచ్చింది, పళ్ళు కూడా బాగుంది, యాంటిక్ బార్డర్, డిజైనర్ బ్లౌజ్. ఈ చీర కూడా ఆఫర్ ప్రైస్లో మీకు టూ థౌజండ్కే వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చి ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారు. మిడిల్ అంతా కూడా చిన్న చిన్న ఎంబ్రాయిడరీ పువ్వుల్లాగా డిజైన్ చేశారు. రెండు వైపులా కూడా middle border, Kanchi middle border, blouse కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. చందేరి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్న శారీ మీకు టూ థౌజండ్కే వస్తున్నాయి. నెక్స్ట్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, స్పెషల్గా చూసుకోండి. ఏదైనా నచ్చితే మీరు స్టోర్ వారికి పంపించి శారీని పర్చేజ్ చేసుకోవచ్చు. బెస్ట్ సెలెక్షన్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్ నేను వీడియోలో ఇస్తాను. మీరు డైరెక్ట్ ఆ నెంబర్కి కా కాంటాక్ట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా నారాయణపేట గ్యాప్ బార్డర్ స్టైల్లో మనకి ఖాదీ వస్తుంది, ఖాదీ కాటన్ స్టైల్లో వస్తుంది. చూపించిన శారీస్ అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ పై వరకు తగ్గి మీకు వస్తున్నాయి. సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయి. బెస్ట్ సెలెక్షన్స్ నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా వీడియోలో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. చాలా బాగున్నాయి చీరలన్నీ కూడా, మంచి బడ్జెట్లో వస్తున్నాయి. ఈ శారీస్ అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు కూడా తగ్గి మీకు వస్తున్నాయి.
బెస్ట్ సెలెక్షన్ నుంచి చూసిన చీరల్లో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎప్పట్లాగే నేను ఫోన్ నెంబర్లన్నీ కూడా వీడియోలో ఇస్తానండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే ధర నచ్చేస్తే శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, క్వాలిటీకి ఎటువంటి డోకా ఉండదు, చాలా చక్కగా ఉంటాయి. మీకు నచ్చింది మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thank you.